కర్నూలు జిల్లా కల్లూరు మండలంలోని సర్వే నంబర్ 292లో గల 3.95 సెంట్ల భూమిని కొంతమంది దుండగులు అన్యాక్రాంతంగా కబ్జా చేస్తున్నారని కాలనీవాసులు ఆవేదన వ్యక్తం చేశారు. గత రాత్రి సుమారు 40 మందికి పైగా దుండగులు ఒక్కసారిగా వచ్చి ప్రహరీ గోడలను, అక్కడ ఉన్న నివాసముంటున్న ఇండ్లను బలవంతంగా బుల్డోజర్లతో తొలగించారని తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తూ మీడియాను ఆశ్రయించారు. ఇందులో ముఖ్యంగా జనార్దన్ ఆచారి, తెలుగు మహేష్, పోలిశెట్టి దేవేంద్ర అనే ఈ ముగ్గురు వారి అనుచరులతో వచ్చి బలవంతంగా స్థలాన్ని కబ్జా చేస్తున్నారని, మాకు న్యాయం చేయండి మహాప్రభో అంటూ తీవ్ర ఘోష పెట్టారు.
వెంకటరమణ కాలనీ వాసినటువంటి కొరపాటి నారాయణ గౌడ్ వాళ్ళ అబ్బాయిని. మాకు 83 సెంట్ల స్థలము అబ్దుల్లా నగర్లో ఉంది. మాకు 20 ఏళ్ళ నుంచి దానికి పూర్తి ఆకాదారము రికార్డు పూర్తి మా పేరు మీద ఉంది. కానీ మన ఆదివారం రాత్రి తెలుగు మహేష్, జనార్దన్ ఆచారి అనే వ్యక్తులు 50 మంది మానవాలతో వచ్చి అర్ధరాత్రి పూట ఎవరు లేనప్పుడు మేము కట్టించిన కాంపౌండ్ వాళ్ళు ప్రస్తుతం ఆ స్థలంలో కొద్ది హైకోర్టులో మాకు మున్సిపాలిటీ వారితో వివాదం ఉన్నది. హైకోర్టుకు సంబంధించిన నోటీస్ బోర్డు, గేటు మొత్తం పెకిలించుకొని రాత్రి వెళ్ళిపోయినారు. మాకు కావున ఉన్నతాధికారులు ఈ వ్యక్తులపై తగు చర్యలు తీసుకోవాలని కోరుచున్నాము. సంవత్సరం కిందట వచ్చినారు. అప్పుడు సిఐ గారు పిలిపించి మీ రికార్డులు ఏమైనా ఉంటే చూపించండి, లేకుంటే మీరు ఏమి ఇట్లా చేయకండి అంటే వాళ్ళు వెళ్ళిపోయినారు. పగులు వచ్చినారు. కానీ ఇప్పుడు నైట్ మేము ఎవరం లేనప్పుడు పోయి వాళ్ళు ఇలా చేసినారు. స్థలం మాది, రికార్డులు అన్నీ మా పేరు మీద కరెక్ట్ ఉన్నాయి. వాళ్ళ కాడ ఏం లేవు. ఊరికే వచ్చి వాళ్ళు ఏవో పేపర్లు తీసుకొచ్చి అవి ఏదైనా ఉంటే కోర్టు ద్వారా వాళ్ళు మా దృష్టికి తేవాలి. కానీ వాళ్ళు ఇట్లా దౌర్జన్యంగా ప్రవేశించి ఇలా చేయడము, ఇతరుల ప్రాపర్టీ భంగపరచడము తప్పు. కాబట్టి ఉన్నతాధికారులు కలగజేసుకొని మాకు నష్టపరిహారం ఇవ్వాలి. మేము 80 సెంట్ల స్థలంలో కాంపౌండ్ వాళ్ళు గేటు అన్ని కట్టించి పెట్టినాము. మొత్తం వాళ్ళు పెకిలించి మాకు ఆస్తి 4 లక్షల వరకు నష్టం చేసినారు. ఇంకొకరిది పక్కనే స్థలం ఇంటి ఇల్లు కట్టించి పెట్టినారు చిన్నగా, వాళ్ళగా ఇల్లు మొత్తం పెకిలించినారు. ఇంకొకరిది కాంపౌండ్ వాళ్ళు అన్ని తీసేసినారు. వాళ్ళ ఇష్టానుసారము చేసినారు. ఇట్లా ఎవరి ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా, కోర్టు ద్వారా సంప్రదించకుండా వాళ్ళు దౌర్జన్యంగా 50 మంది మారణాయుధాలతో వచ్చి ఇలా ఆక్రమణకు పాల్పడినారు.
అబ్దుల్లా నగర్లో 3 ప్లాట్లు ఉన్నాయి. ఒకటి వచ్చేసి 2004లో రిజిస్టర్ అయింది. ఇంకో 2 ప్లాట్లు వచ్చేసి 2011లో మా మామ వాళ్ళ ద్వారా మాకు వచ్చినాయి, గిఫ్ట్గా ఇచ్చారు. గిఫ్ట్గా ఇచ్చిన దాన్ని లాస్ట్ ఇయర్ పోలిశెట్టి దేవేంద్ర కుమార్ అనే అతను వచ్చి బుల్డోజర్స్తో తీసుకొచ్చి దానిలను పడగొట్టాలని చూస్తే మేము వాడిని నిలువరించి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేస్తే వాళ్ళని అరిచి పంపించినారు. ఈ సంవత్సరం మళ్ళా మొన్న ఆదివారం రాత్రి వాళ్ళందరూ వచ్చి, దేవేంద్ర కుమార్ వాళ్ళు వచ్చి, వాళ్ళ గ్రూప్గా వచ్చి మాకు మారణాయుధాలతో 50 మంది ఉంటే పోలీస్ స్టేషన్లో నుంచి క్యూఆర్టీ వెహికల్ కూడా పోయింది. క్యూఆర్టీ వెహికల్ పోయించిన తర్వాత మళ్ళీ వాళ్ళు రాత్రి ఏం చేసినారు, పొద్దున కల్లా నేను పోయి చూస్తే నా కాంపౌండ్ మొత్తం పడగొట్టి దాని ఆనవాళ్ళు ఏం లేవు, గేట్లు సిమెంట్ పలకలు అన్నీ తీసుకొని పోయినారు, ఏం లేవు మొత్తం. ఆ ఆనవాళ్ళు అనేటివి ఏం లేకుండా పక్కన రాజు వాళ్ళ ఇల్లు మొత్తం నేలమట్టం చేసినారు. కృష్ణమూర్తి అన్న వాళ్ళది కూడా మొత్తం ఆనవాళ్ళు ఏం లేకుండా మొత్తం మొత్తం తీసుకుపోయినారు వాళ్ళు ట్రాక్టర్లు. అదే మనకు దేవేంద్ర కుమార్ అని, దేవేంద్ర కుమార్ గతంలో కూడా చేశాడు, ఇప్పుడు మహేష్ కూడా అని చెప్పారు.
ఆచారి.
జనార్దన్ ఆచారి నాది స్థలం అని అంటున్నాడు.